యాదాద్రి భువనగిరిలో స్వర్ణగిరి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. యాదాద్రికి వెళ్లే భక్తులు దాదాపుగా ఈ ఆలయాన్ని సందర్శిస్తున్నారు. పండుగలు, వీకెండ్స్, హాలిడేస్ సమయాల్లో రద్దీ విపరీతంగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు గ్రేటర్ హైదరాబాద్ ఆర్టీసీ అధికారులు గుడ్ News చెప్పారు. నగరం నుంచి స్వర్ణగిరి ఆలయానికి స్పెషల్ బస్సులు నడపాలని నిర్ణయం తీసుకున్నారు. నేటి నుంచే ఈ స్పెషల్ బస్సుల సర్వీసును అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు గ్రేటర్ హైదరాబాద్ ఆర్టీసీ ఉన్నత అధికారులు వెల్లడించారు. జేబీఎస్ బస్ స్టేషన్ నుంచి రెండు ఈ మెట్రో ఎక్స్ప్రెస్ నాన్ ఏసీ బస్సులను స్వర్ణగిరి ఆలయానికి నడుపుతున్నట్లు తెలిపారు. ఈ బస్సులు ప్రతిరోజు ఉదయం ఏడు ఎనిమిది గంటలకు జేబీఎస్ బస్ స్టేషన్ నుంచి బయలుదేరి స్వర్ణగిరి ఆలయానికి చేరుకుంటాయి. మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలు లేదా మూడు గంటల యాభై నిమిషాలకు తిరిగి స్వర్ణగిరి ఆలయం నుంచి బయలుదేరుతాయి. ఇక ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు, పది గంటల ముప్పై ఐదు నిమిషాలు, పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, అలాగే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలు, నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు, ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రత్యేక బస్సులు అందుబాటులోకి రానున్నాయి. స్వర్ణగిరి ఆలయం నుంచి జేబీఎస్ స్టేషన్ మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు, ఒంటి గంట పది నిమిషాలకు, రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు బస్సులు అందుబాటులో ఉంటాయి. స్వర్ణగిరి నుంచి తిరిగి ఉప్పల్ ఎక్స్ రోడ్ వరకు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు, తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయి. జేబీఎస్ స్టేషన్ నుంచి వెళ్లే బస్సుల్లో ఒక్కొక్కరికి టికెట్ ధర వంద రూపాయలుగా, ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి వెళ్లే ప్రయాణికులకు ఎనభై రూపాయల ఛార్జీలుగా అధికారులు నిర్ణయించారు. యాదాద్రి భువనగిరిలో స్వర్ణగిరి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. యాదాద్రికి వెళ్లే భక్తులు దాదాపుగా ఈ ఆలయాన్ని సందర్శిస్తున్నారు. పండుగలు, వీకెండ్స్, హాలిడేస్ సమయాల్లో రద్దీ విపరీతంగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు గ్రేటర్ హైదరాబాద్ ఆర్టీసీ అధికారులు గుడ్ News చెప్పారు. నగరం నుంచి స్వర్ణగిరి ఆలయానికి స్పెషల్ బస్సులు నడపాలని నిర్ణయం తీసుకున్నారు. నేటి నుంచే ఈ స్పెషల్ బస్సుల సర్వీసును అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు గ్రేటర్ హైదరాబాద్ ఆర్టీసీ ఉన్నత అధికారులు వెల్లడించారు. జేబీఎస్ బస్ స్టేషన్ నుంచి రెండు ఈ మెట్రో ఎక్స్ప్రెస్ నాన్ ఏసీ బస్సులను స్వర్ణగిరి ఆలయానికి నడుపుతున్నట్లు తెలిపారు. ఈ బస్సులు ప్రతిరోజు ఉదయం ఏడు ఎనిమిది గంటలకు జేబీఎస్ బస్ స్టేషన్ నుంచి బయలుదేరి స్వర్ణగిరి ఆలయానికి చేరుకుంటాయి. మధ్యాహ్నం రెండు గంటల యాభై నిమిషాలు లేదా మూడు గంటల యాభై నిమిషాలకు తిరిగి స్వర్ణగిరి ఆలయం నుంచి బయలుదేరుతాయి. ఇక ఉప్పల్ ఎక్స్ రోడ్ నుంచి స్వర్ణగిరి ఆలయానికి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు, ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు, పది గంటల ముప్పై ఐదు నిమిషాలు, పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, అలాగే మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాలు, నాలుగు గంటల ఇరవై నిమిషాలకు, సాయంత్రం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు, ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రత్యేక బస్సులు అందుబాటులోకి రానున్నాయి. స్వర్ణగిరి ఆలయం నుంచి జేబీఎస్ స్టేషన్ మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు, ఒంటి గంట పది నిమిషాలకు, రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకు బస్సులు అందుబాటులో ఉంటాయి. స్వర్ణగిరి నుంచి తిరిగి ఉప్పల్ ఎక్స్ రోడ్ వరకు ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు, తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు, సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలు ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయి. జేబీఎస్ స్టేషన్ నుంచి వెళ్లే బస్సుల్లో ఒక్కొక్కరికి టికెట్ ధర వంద రూపాయలుగా, ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి వెళ్లే ప్రయాణికులకు ఎనభై రూపాయల ఛార్జీలుగా అధికారులు నిర్ణయించారు.